స్వామియే శరణమయ్యప్ప. అయ్యప్ప స్వాములందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను, పాదాభివందనం చేస్తున్నాను. దయచేసి ఎవరూ కూడా అయ్యప్ప స్వామిని దర్శించుకోవడానికి వెళ్ళినప్పుడు వావర్ స్వామి అని ఒక పనికి మాలిన విషయాన్ని చెప్తున్నారు మనకి. ఈ వావర స్వామిని మీరు దర్శించకండి. వావర స్వామిని దర్శించుకొని తరువాత అయ్యప్ప స్వామిని దర్శించుకుంటేనే ఆ యాత్ర పూర్తయినట్లుగా మనకి తప్పుడు చరిత్ర చెప్పి మన బుర్రల్ని పాడు చేసినటువంటి గురుస్వాములకి చెప్తున్నాను. చాలామంది గురుస్వాములకు కూడా తెలియక కొంతమంది తప్పు చేస్తే తెలిసి కూడా ఇప్పటికీ అదే తప్పు చేస్తున్నారు చాలామంది గురుస్వాములు. దయచేసి మీ స్వాములకి మాత్రం విషయం చెప్పండి. ఇంకా మీరు కొన్ని గ్రూపులు ఉంటాయి కదా, ఇంకా అనేక గ్రామాల వాళ్ళకి అనేక మండలాల వాళ్ళకైతే చెప్పండి. వావర్ స్వామిని దర్శించడానికి వెళ్తే మీ యొక్క దీక్ష సఫలమవ్వదు, విఫలమవుతోంది. మన గ్రామంలో ఎవరైనా ఒకరు చనిపోతేనే మనం ఇంచుమించు అయ్యప్ప స్వామిని కిలోమీటర్ దూరం వెళ్ళిపోయి అక్కడ అడవుల్లోనో ఎక్కడ తోటల్లోనో వనంలోనో వాళ్ళ యొక్క దీక్షను చేసుకొని అక్కడ పూజ చేసుకొని అయ్యప్ప స్వామికి అక్కడ భిక్ష ఆరగిస్తారు. మళ్ళీ ఈ యొక్క ఖననాలన్నీ అయిపోయిన తర్వాత, అంత్యక్రియలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఊరొచ్చి మడిగా స్నానాలు శుచి శుభ్రం చేసి అన్నీ చేసుకుని అప్పుడు పూజలు చేస్తున్నారు. అలాంటి మీరు మళ్ళీ ఇంత ఇరుముడు పట్టుకొని వెళ్ళి అంత పుణ్య కార్యక్రమం కోసం వెళ్ళి అయ్యప్ప స్వామిని దర్శించుకోవడానికి ముందు మళ్ళీ ఆ శవాన్ని దర్శించుకొని వెళ్తున్నారు. మీకు ముస్లింల్లో అది వావర మసీదు కావచ్చు, లేకపోతే దర్గాలు కావచ్చు, ఇవన్నీ కూడా హజరత్ అంటే 1000 మంది హిందువులు చంపినటువంటి వారికి ఇచ్చేటటువంటి బిరుదులు హజరత్ అంటే అక్కడ ఆ యొక్క హజరత్ని పాతి పెట్టారన్నమాట. అక్కడ అది ఒక శవం అయితే ఒక ఎత్తు అయితే, హిందువులు చంపినటువంటి వాడిని మళ్ళీ మీరు పూజలు చేసుకొని వాడి చుట్టూ తిరిగి అక్కడ ఇదైపోయింది ఇదైపోయింది, మేము వావరస్వామి దర్శనం బాగా అయిపోయిందని చెప్పుకొని మీరు రకరకాలుగా ఏదో సంతోషపడిపోతున్నారు. అది కరెక్ట్ కాదు. ఈ వావరస్వామి మొన్న ఎప్పుడో పుట్టాడు. మన అయ్యప్ప స్వామి జననం ఇంచుమించు 7000 సంవత్సరాల క్రితం. కాబట్టి ఇవన్నీ కట్టుకథలు. ఇస్లాం వచ్చే 1500 సంవత్సరాలు అవుతుంది. ఈ వావర్ వచ్చి 1200-1100 సంవత్సరాలు అవుతుంది. మళ్ళీ అతనికి ఏమొచ్చేసి వావర్ స్వామి అని పెట్టారు వావర్ని. దయచేసి ఈ వీడియో ఎంతమంది అయ్యప్ప స్వాములు ఉంటే అంతమందికి పంపించండి. అలాగే ముఖ్యంగా గురుస్వాములకి కొంతమందికి తెలుసు, కొంతమంది తెలిసినా కూడా అదంతా అబద్ధం, నమ్మట్లేదు. అదేమి కాదు, వావర్ స్వామి స్వామినే, అయ్యప్ప స్వామి ఫ్రెండే, అయ్యప్ప స్వామి స్నేహితుడు అంటున్నారు. ఏం తెలుసు మీకు చరిత్ర? అయ్యప్ప స్వామి ఎక్కడ పుట్టాడు, ఎప్పుడు పుట్టాడు? ఈ వావర్ స్వామి ఎక్కడ పుట్టాడు, ఎప్పుడు పుట్టాడు? ఇప్పటికి కూడా కొంతమంది ఇంకా వావర్ సమాధికి వెళ్తున్నారు. దయచేసి అయ్యప్ప స్వాములందరూ చెప్తున్నాను, ఎవరెవరైతే తెలిసి వెళ్తున్నారో, మీ గురుస్వాములు పంపిస్తున్నారో, మీ యొక్క దీక్ష ఏదైతే ఉందో అది సఫలం అవ్వదు. మీరు ఎన్ని రోజులు చేసుకున్నటువంటి దీక్ష కేవలం అక్కడ పనికిరాని పని చేయడం వల్ల మొత్తం పోగొట్టుకుంటున్నారు. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క మన్నని వినండి. దయచేసి ఎవరు కూడా అయ్యప్ప స్వామిని దర్శించుకోవడానికి ముందు కానీ తర్వాత కానీ అటు జోలికే వెళ్ళకండి.